అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తూ అంటాడు, దేవుడు ఒక్కడే, దేవునికి మనుషులకును మధ్యవర్తియు ఒక్కడే. కనబడని దేవుడు ఈ కనబడుతున్న మానవులకు ఇద్దరి మధ్యలో మధ్యవర్తిగా ఉండవలసిన వారు ఎవరు అని ఈ లోకములో అనేకమైనటువంటి తత్వాలు, అనేకమైనటువంటి భక్తి భావనలు కలిగి ఎవరికి తలిచినట్లు వారు అనుకుంటూ ఉన్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఒక్కడే మధ్యవర్తి అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. ఆ మధ్యవర్తి ఎవరే అంటే యేసు క్రీస్తు ప్రభుల వారే. కనుక ఆ యొక్క కనబడని దేవుడు, ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, లేక ఆయనను నారాయణుడు, ఏకో నారాయణుడు అంటారు. ఆయనే ఈ లోకానికి సత్యనారాయణుడిగా, సత్యమైన దేవుడిగా ఈ లోకానికి శరీరధారిగా వచ్చారు. కానీ భక్తి భావనలను బట్టి, మత సిద్ధాంతాలను బట్టి, మత యొక్క ప్రవచనాలను బట్టి, మత పద్ధతులను బట్టి రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే మధ్యవర్తిగా, దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఆయన వచ్చి మానవుల అందరి పాప పరిహారార్థము కొరకై ఆయన శిలువ త్యాగం చేసి ఆయన తన ప్రాణాన్ని అర్పించి సర్వమానవాళని ప్రభ విమోచించినట్లుగా, విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, సర్వమానవాళిపై అధికారం చేస్తున్న ఆ మరణము నుండి విడిపించడానికి ఆ మరణముతో పోరాడింది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే. అందుకే అంటారు, ఆత్మదా బలదా యస్యఛాయామృతం యస్య మృత్యువు. ఎవని యొక్క మృత్యువు అమృతమవుతుందో ఆయన మృత్యువు మనందరికీ బలమునిస్తుందట, మన ఆత్మలకు బలమునిస్తుందని వేదం చెప్తూ ఉంది. కాబట్టి మానవులందరి పక్షంగా దేవునికి ఆయన తన ప్రాణాన్ని అర్పించి ఆయన చనిపోయి తిరిగి మూడో దిన తిరిగి లేచాడు. అందుకే మృత్యుర్మామృతంగా భయ మృత్యువుని విడిపించుము, ఓ మృత్యుంజయాయ నమః అని అంటూ ఉన్నారు. కనుక ఓ మృత్యువుని జయించిన దేవుడా నీకు వందనాలు అని, ఈ మరణం నుండి నన్ను విడిపించు అంటున్నారు. కనుక ఆయన ఒక్కడే మధ్యవర్తి, దేవునికి మానవులకు మధ్యవర్తిగా వచ్చి దేవునికి మానవులకు ఒక సహవాసాన్ని, ఒక కలయికను ఆయన ఏర్పాటు చేసింది యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే అని గుర్తించి ఆయనను మీ హృదయాల్లో చేర్చుకోండి. దేవుడు మీకు తోడయ్యుండి సహాయం చేయను గాక. ఆమేన్.